వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గ NHRCబలపర్చిన ఎమ్మెల్సీ అభ్యర్థి పూజారి సత్యనారాయణను అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా పట్టభద్రులు కోరిన ఎన్హెచ్ఆర్సీ నాయకులు. ఈ సందర్భంగా వారు మీడియా ముఖంగా మాట్లాడుతూ, చదువుకున్న విద్యావంతులు, మేధావుల పక్షాన నిరంతరం కృషి చేసే వ్యక్తి 38వ నెంబర్కు మొదటి ప్రాధాన్యత ఇచ్చి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎన్హెచ్ఆర్సీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వరంగల్ పట్టభద్రులందరికీ నమస్కారం. ఎన్హెచ్ఆర్ నమస్కారం చెప్తున్నామండి. మీరు అందరూ గతంలో పాలనలు అన్నింటినీ చూశారు. ఒక్కసారి ఈ రిటైర్డ్ ఎంఈఓ, ఒక మేధావి, తను ఎంతగానో ఆలోచించిన వ్యక్తి, విద్యార్థుల జీవితాలు సరిదిద్దిన వ్యక్తి ఒక ఎంఈఓ అంటే. కాబట్టి ఆ వ్యక్తిని ఒక్కసారి మీరు ప్రతి ఒక్కరూ ఈ మూడు ఉమ్మడి జిల్లాలు గమనించి మేధావులను మనం హక్కున చేర్చుకుంటాం. కాబట్టి మీ గ్రాడ్యుయేట్ మొదటి ప్రాధాన్యత ఓటు 38 నంబర్ సీరియల్కి వేసి అధిక మెజారిటీతో పూజారి సత్యనారాయణ గారిని గెలిపించాలని ఎన్హెచ్ఆర్సి జనగామ జిల్లా ఇన్ఛార్జ్ బస్కే నాగరాజు. Thank you.
NHRC రాష్ట్ర అధ్యక్షులు మొగుళ్ళ భద్రయ్య గారి నేతృత్వంలో ఎన్హెచ్ఆర్సి బలపరిచినటువంటి రిటైర్డ్ ఎంఈఓ, మేధావి, విద్యావంతుడు, ఎన్హెచ్ఆర్సి బలపరిచినటువంటి మొగుళ్ళ, ఎన్హెచ్ఆర్సి బలపరిచినటువంటి పూజారి సత్యనారాయణ గారి 38వ సీరియల్ నెంబరుకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజార్టీతో పూజారి సత్యనారాయణ గారిని గెలిపించవలసిందిగా జనగామ జిల్లా ఎన్హెచ్ఆర్సి పక్షాన కోరుతా ఉన్నాం. అటువంటి ఉమ్మడి వరంగల్లు, ఖమ్మము, నల్లగొండ పట్టభద్రులు అందరూ ఆలోచించి 38వ నెంబరుకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి పూజారి సత్యనారాయణ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాం.